హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Padma. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్ అయితే శ్రీరామనవమికి నైవేద్యాలు సాంప్రదాయబద్ధంగా ఏం చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే నేను ఇక్కడ బెల్లం గారెలు అనేవి తయారు చేస్తున్నాను. శ్రీరాముడికి ఇవి కూడా వైజాగ్ సైడు ఈ బెల్లం గారెలు కూడా ప్రసాదం నైవేద్యం కింద పెడతారండి. అందుకని ముందుగా నేనైతే బెల్లం గారెలని ముందుగా చేసేసుకున్నానండి. తర్వాత మనకి శ్రీరాముల వారికి ఇష్టమైన తలంబ్రాలు ఇక్కడైతే నేను కొద్దిగా బియ్యం తీసుకుని అందులోనే కొద్దిగా కుంకుమ నెయ్యి వేసుకున్నానండి. నీళ్ళు యాడ్ చేసుకోకుండా ఇలాగైతే కుంకుమ అక్షింతలు ముత్యాలతోని మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక గిన్నె నిండా తీసుకున్నానండి. అదే గిన్నెలోకి ఇప్పుడు అక్షింతలు అనేవి వేసేసుకోవాలి. ఇలాగా కుంకుమ నెయ్యి వేసి అక్షింతలు కలుపుకొని ఇందులోని ముత్యాలు వేసుకోవాలి. వీలున్న వేసుకోండి, లేదంటే అక్షింతలు తయారు చేసుకొని శ్రీరాముడికి అర్పించుకుంటే సరిపోతుందండి. అలాగే మెయిన్ ప్రసాదం ముఖ్యమైనది పానకం. శ్రీరాముల వారికి పానకం అనేది చాలా ఇష్టకరమైనది. అందుకని పానకం కోసం ముందుగా అయితే ఒక గిన్నెలోకి తురుముకున్న బెల్లం వేసుకున్నాను. నేనైతే తీపి బెల్లం వేసుకున్నానండి. ఉప్పు బెల్లం అయితే కలర్ వేరేగా ఉంటుంది. ఇందులో కొద్దిగా ఏలక పొడి, సొంటి పొడి, మిరియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నిటిలోని నీళ్ళు సరిపడగా వేసుకోవాలి. ఒక రెండు గ్లాసుల వరకు అయితే నేను నీళ్ళు వేసుకున్నాను. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలాగా ఇక్కడైతే నేను గరిటెతోని ఫుల్గా బెల్లం కలిసినంత వరకు కలిపేసుకున్నానండి. ఇలా కలుపుకున్న దాంట్లో ప్రతి దాంట్లో కూడా తులసమ్మను అనేది పెట్టుకోవాలి. ఇక్కడ తులసిరమ్మను అనేది పెట్టేసుకొని కలుపుకున్న పానకాన్ని ఇక్కడైతే రాగి గ్లాసులోకి తీసుకుంటున్నాను. ఇలా రాగి గ్లాసులోకి తీసుకున్న తర్వాత ఇందులో కూడా తులసమ్మను అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లో నేను అరిటాకు వేసుకున్నాను. అరిటాకు వేసుకొని అందులోనే రాగి ఆకు పెట్టుకొని ఇందులోని చలివిడి వడపప్పు అనేది రెడీ చేసుకున్నానండి. వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందు. సలిమిడి చేసుకునేది ఏంటంటే వరిపిండిలోని పంచదార పాలు వేసి కలుపుకున్నానండి. అందులోనే కొద్దిగా వడపప్పు తులసమ్మని పెట్టుకొని బెల్లం ముక్క కూడా పెట్టుకున్నాను. అలాగే కలుపుకున్న అక్షంతలు, అలాగే చిన్న గ్లాస్తో పాలు కూడా తీసుకున్నాను నైవేద్యం కోసం. అలాగే ఇక్కడ బెల్లం పరమాన్నం కూడా చేశానండి. బెల్లం పరమాన్నం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే స్వామివారికి ఇష్టమైన తీపిగారెలు కూడా చేశాను కదా, ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే తాంబూలం కూడా సమర్పించుకున్నాను. అలాగే తమలపాకులోని జై శ్రీరామ్ అని కూడా రాసుకున్నానండి చందనంతో. అలాగే పువ్వులు, పళ్ళు, నైవేద్యం అన్నీ సమర్పించుకొని శ్రీరాముల వారికి నా వంతు భక్తితో పూజగా ఇలా చేసుకున్నాను నేను. అంటే సాంప్రదాయబద్ధంగా అండి పానకం పెట్టుకుంటే సలివిడి వడపప్పు ప్రసాదం సరిపోతుందండి. నేను ఇవన్నీ కూడా చేసుకొని శ్రీరాముల వారికి అయితే దండం పెట్టుకున్నాను. ఇలాగా అక్షంతలు వేసుకొని మనము పూజ చేసుకోవాలి శ్రీరామనవమి రోజు నాడు. కళ్యాణం టైంలోని మనము ఈ అక్షంతలు అనేది దేవుడి పటం దగ్గర ఉంచుకొని అక్షంతలు మనం కూడా తీసుకొని వేసుకోవాలి. కళ్యాణం టైం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ అక్షంతలు అనేది నెత్తిపైన వేసుకోవాలండి.
అందుకని అక్షంతలు కలిపి ముందుగా పెట్టుకుంటారు చాలామంది కుంకుమ అక్షంతలు. లేదా మనకి దగ్గరలో ఉన్న రామాలయాల్లో కూడా కళ్యాణం చేసినప్పుడు మనకి అక్షంతలు అనేవి ఇస్తారు. లేదా పూజారి గారు అందరికీ కూడా మనకి తల మీద వేస్తుంటారండి. అలా కాకుండా కొంతమందికి అక్షంతలు కూడా ఇంటికి పట్టుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అక్షంతలన్నీ వేసుకుంటారు. చాలా మంచిదని చెప్తారండి. మనకి మెయిన్గా చెప్పాలంటే శ్రీరాముల వారి గుడి భద్రాచలంలో ఉంది కదండి. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుంటారు. గుడి అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఈ గుడికి రెండు సార్లు వెళ్ళామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ గుడికి వెళ్ళలేకపోతున్నామో, దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామండి. ఇక్కడైతే నేనైతే నైవేద్యాలతో ఇలాగ దేవుడికైతే దీపారాధన ధూపం చూపించేసి నైవేద్యం పెట్టుకొని నేనైతే ఇలాగ దండం పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ కలుపుకున్న అక్షంతలు కూడా మనము శ్రీరామనవమి రోజు నాడు మాత్రమే దేవుడి దగ్గర కళ్యాణ ముహూర్త టైంలోని అక్షంతలను శ్రీరాముడికి వేసుకొని తర్వాత మనం తీసి వేసుకోవాలండి. ఇది అక్షంతలు ఎలా తయారు చేసుకోవాలని వీడియో వరకు నేను చేశాను. నచ్చింది అనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. Bye అండి.